హాయ్ అండి, శారీకి పీకో ఫాల్ కుట్టడం ఎలాగో చూపిస్తున్నానండి. ఫాల్ కుట్టడం ఏమి బ్రహ్మ విద్య ఏమి కాదండి, ఇది అందరికీ తెలిసిందే, కానీ బిగినర్స్ కోసం చూపిస్తున్నాను. ఒక్కొక్కరు పీకో చేయడం, ఫాల్ పీకో చేయడానికి ఏంటంటే పాదం మారుస్తారు. అట్లా పాదం మార్చాల్సిన అవసరం లేదండి, పీకో దాంతో కుట్టొచ్చు. కాకపోతే మనం సెట్టింగ్స్లో చేంజ్ చేసుకోవాలి. సెట్టింగ్స్లో రెండో నెంబర్ పెట్టేస్తే ఏమవుతుందంటే రౌండ్గా తిరగకుండా నార్మల్గా సాఫ్ట్గా వచ్చేస్తుంది. ఈ రౌండ్ తిరగడం వల్ల ఏంటంటే కాళ్ళకు గిరకపోతుంది నడుస్తుంటే చేస్తుంటే. ఇలా అయితే సాఫ్ట్ వచ్చేస్తుంది, మంచిగా ఉంటుందండి. చూడండి, మనం చేసే పని మంచిగా చేయాలండి. కస్టమర్స్ వస్తారు, చేసే పని మంచిగా చేస్తే. అర్థం కాని వాళ్ళ కోసం చెప్తున్నానండి, అర్థమైన వాళ్ళకి కాదండి. పైన కూడా zigzag చేసేస్తున్నాను చూడండి, చేయి కుట్టు కుట్టట్లేదు. ఒక్కొక్కరు ఫాల్ పైన పెట్టుకొని కుడతారు మిషన్ పైన, నేను అట్లా చేయను, శారీయే పైన పెట్టుకొని కుడతాను. ఎందుకంటే మనకు శారీ కుచ్చులు కుచ్చులు వస్తుందా, ఉబ్బుగా వస్తుందా, నీట్గా వస్తుందా తెలవడానికి ఫాల్ కింద పెట్టేసేసి శారీని సెట్ చేసుకుంటూ కుడతాను నేను. నా వే అయితే ఇదే, నాకు తెలిసిన పద్ధతి మీకు చెప్తున్నాను. ఎంత సాఫ్ట్గా వస్తుందో స్మూత్గా వస్తుందో చూడండి. చూడ్డానికి కూడా నీట్గా ఉంటుంది, ఎక్కడ కూడా శారీ లేసినట్టుగా ఉబ్బుగా క్రాస్గా అట్లా రాదు. ఇట్లా పైకించి కుడితే ఏంటంటే మనం శారీని సెట్ చేసుకుంటూ చూసుకుంటూ కుట్టుకోవచ్చు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది చూడండి. చెయ్యి మీద కంటే ఈ కుట్టు చాలా గట్టిగా ఉంటుందండి, చాలా రోజుల దాకా శారీ కూడిపోకుండా చాలా బాగుంటుంది. మీకు తెలిసింది నేను చెప్తున్నాను అనుకుంటున్నాను, తెలిసిన వాళ్ళ కోసం కాదు, తెలియని వాళ్ళ కోసం.